నా వందనండి. ఈరోజు దేవుని మాటలు లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో రాయబడిన మాట. ఇదిగో అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు. అయితే ఈ లోకంలో చాలామంది భయపడుతున్నారు. పాపానికి భయపడుతున్నారు, శాపానికి భయపడుతున్నారు, రోగాలకు భయపడుతున్నారు, అప్పులకు భయపడుతున్నారు, మరణానికి భయపడుతున్నారు. వాటినన్నిటినీ ఆ భయాల నుండి విడుదల దయచేస్తానికి మన లోకరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించారు. ఆయన వలన పాపాన్ని నుండి విడుదల, విమోచన. అంత మాత్రమే కాదు, అప్పుల బాధల నుండి విడుదల దయచేస్తున్నాడు. అయితే అనారోగ్యాన్ని నుంచి స్వస్థత దయచేస్తున్నాడు. మరణించిన తర్వాత మరణాన్ని నుంచి తిరిగి లేచి పునరుద్ధానుడుగా అనేక మందికి పరలోక రాజ్యానికి వారసులుగా చేయడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చారు.